ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్ళరేవు మండలం గాడిమొగ గ్రామంలోని చిన్నబొడ్డు వెంకటాయపాలెం, పెద్దబొడ్డు వెంకటాయపాలెం, దిండి గ్రామంలో గడప గడప ఎన్నికల ప్రచారంలో మే 13న జరిగే ఎన్నికల్లో ఓట్లను ఫ్యాను గుర్తుపై వేసి అత్యధికమైన మెజారిటీతో ముమ్మిడివరం శాసనసభ్యులుగా పోటీ చేస్తున్న పొన్నాడ వెంకట సతీష్ కుమార్, అమలాపురం ఎంపీగా బరిలో నిలిచిన రాపాక వరప్రసాద్లను అత్యధిక మెజారిటీతో గెలిపించాలని అభ్యర్థించిన పొన్నాడ వెంకట సతీష్ కుమార్ సతీమణి పొన్నాడ నీరజ, ఇతర కుటుంబ సభ్యులు ప్రజలను కోరారు. ఈ కార్యక్రమంలో గ్రామ నాయకులు, కార్యకర్తలు, పెద్దలు, మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
జై మంచం తల్లి! జై మంచం తల్లి! జై పొన్నాడ! జై పొన్నాడ! జై పొన్నాడ!
జై జై పొన్నాడ! జై జై పొన్నాడ!